B R nine T V Telugu news channel కు స్వాగతం. శాసన మండలి లో మాట్లాడుతున్న సమయంలో కవిత భావోద్వేగానికి గురయ్యారు. ఇదే తన చివరి ప్రసంగమని చెబుతూ తనపై వచ్చిన ఆరోపణలపై సభాముఖంగా వివరణ ఇచ్చారు. బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చిన నేపథ్యంలో ఎమ్మెల్సీ పదవికి ఇప్పటికే రాజీనామా సమర్పించానని తెలిపారు. రాజీనామాను వెంటనే ఆమోదించాలని మండలి చైర్మన్ ను కోరారు. ఇకపై ఎమ్మెల్సీ ప్రోటోకాల్ వినియోగించుకోనని, మండలి సమావేశాలకు హాజరు కాబోనని కవిత స్పష్టం చేశారు.
అధ్యక్ష, నేను ఇవాళ మీ ద్వారా తెలంగాణ ప్రజలకు చెప్పదలుచుకున్న అధ్యక్ష, అధ్యక్ష నాకు దైవభీతి ఎక్కువ అధ్యక్ష, దైవ భక్తురాలు నేను. లక్ష్మీ నరసింహస్వామి మా ఇంటి దేవుడు అధ్యక్ష. ఆ లక్ష్మీ నరసింహస్వామి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా అధ్యక్ష, ఒక మహిళగా నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు అధ్యక్ష, వాళ్ళిద్దరి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. నాది ఆస్తుల పంచాయతీ కాదు అధ్యక్ష, నాది ఆత్మగౌరవం పంచాయతీ. నేను ఏ విషయమైనా, ఉద్యమకారుల విషయమైనా, బీసీల విషయమైనా, మహిళల విషయమైనా ఏదైనా నిలదీసి అడిగినా అధ్యక్ష, రేపు కూడా అడుగుతా అధ్యక్ష. అందులో ఎట్టి పరిస్థితులలో కాంప్రమైజ్ అయ్యే విషయమే లేదు అధ్యక్ష. ఈ